ఎంత డీప్ నెక్ అయినా సరే, ఎంత పొడవు బ్లౌజ్ అయినా సరే మీకు భుజాలు జారకుండా అలాగే ముడతలు రాకుండా ఉండాలంటే నేను చెప్పేటటువంటి పద్ధతిలో మీరు blousecutting అనేది చేశారంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రావండి. సో బ్లౌజ్లో ఎక్కడ ముడతలు అనేవి రావు, అలాగే భుజాలు అనేవి జారవు, చెస్ట్ భాగం కూడా పర్ఫెక్ట్ కూర్చోవాలి అంటే నేను చెప్పేటటువంటి పద్ధతిలో మీరు ఫాలో అవ్వండి. చూడండి, నేను మీకు కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్తో సహా చూపించాను అనమాట. ఆ మార్కింగ్ ప్రకారంగానే మనకు స్టిచ్చింగ్ కూడా వచ్చేసింది చూడండి. సో లైన్స్ అనేవి అంటే మనం కుట్టేటటువంటి కుట్లు అనేవి టైట్ ఫిట్టింగ్ కుట్లు అనేవి స్ట్రైట్గా వస్తే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ కుదిరినట్టు. కొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి అంటే ఓవర్ చెస్ట్ ఉన్న వాళ్ళకి కొంచెం చక్కగా అయితే రావండి. సో సంఖ దగ్గర మాత్రం కొంచెం అట్లా జరిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఆ మెథడ్ని బట్టేసి ఈరోజు వచ్చేసి ఒక చెస్ట్ ఎక్కువ ఉన్న వారి blousecutting అయితే చూపిస్తున్నాను, చాలా ఈజీ మెథడ్లో. ఒకసారి వీడియో అయితే చివరకు.
హాయ్ అండి, ఈరోజు వచ్చేసి thirty nine size blouse cutting అయితే చూపిస్తున్నాను. అలాగే వచ్చేసి ఇది ఫ్రంట్ పార్ట్ చాలా పెద్దగా అయితే ఉంటాయన్నమాట. అంటే చెస్ట్ చాలా ఎక్కువ ఉందన్నమాట ఈ అమ్మాయికి. సో ఇలా చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి blousecutting ఏ విధంగా చేసుకోవాలనేది అయితే చెప్తానమాట. సో బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి ఎక్కువ తేడా అనేది ఏమి ఉండదండి. ఇట్లాంటి బ్లౌజ్ ఎప్పుడో ఒకసారి వస్తుంటాయి, అంటే రేర్గా వస్తాయన్నమాట, ఎక్కువ శాతం రావన్నమాట ఇట్లాంటి బ్లౌజులు. కానీ వచ్చినప్పుడు ఎలా కుట్టుకోవాలనేది అయితే ఈరోజు వీడియోలో అయితే చూపిస్తున్నాను. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు బాగా కంఫర్ట్గా ఉండాలి అంటే ఈ మెథడ్ని అయితే ఒకసారి అయితే ఫాలో అవ్వండి. ఇక్కడ చూసేసి మనకి బ్లౌజ్ పీస్ అనమాట. ఇది వచ్చేసి లైనింగ్ అయితే ఇచ్చారు, ఈ కలర్ అయితే ఇచ్చారు. సో ఇప్పుడు మనం కటింగ్ అనేది చూపిస్తాను. సో చాలా ఈజీ మెథడ్లో షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, సంఖ్య ఎంత పెట్టుకోవాలి. అలాగే ఇది వచ్చేసి చాలా డీప్ నెక్ బ్లౌజ్ అండి. సో ఏ విధంగా మనము షోల్డర్ సంఖ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి, అలాగే కటింగ్ చేసుకోవాలి అనేది అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే చూపిస్తున్నాను. సో ఈ వీడియో కనుక స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మనకు భుజాలు జారకుండా అలాగే ముడతలు రాకుండా ఉండాలి అంటే మంచి మంచి టిప్స్ అనేవి మీతో షేర్ చేస్తూ ఉన్నాను. చూడండి, మనకి ఇది వచ్చేసి థర్టీ నైన్ సైజ్ బ్లౌజ్ అనమాట. అంటే థర్టీ నైన్ నాలుగు భాగాలు చేసుకుంటే ఎంతైతే వస్తుందో అది వెనకల భాగానికి అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో చూడండి, టేప్ను ఇట్లా థర్టీ నైన్ దగ్గరికి అంటే ముప్పై తొమ్మిది ఇంచుల దగ్గర ఇట్లా టేప్ని అయితే ఇట్లా పెట్టేసుకున్నాను. దానికి సగం చేసుకుంటే పంతొమ్మిదిన్నర అయితే వచ్చింది. మళ్ళీ పంతొమ్మిదిన్నరని సగం చేసుకుంటే నాకు పదికి రెండు గీతలు తక్కువ అయితే వచ్చిందనమాట. అదే మార్కింగ్ ఇక్కడైతే పెట్టేస్తున్నా, పదికి రెండు గీతలు తక్కువ దగ్గర, పదికి రెండు గీతలు తక్కువ. అలాగే ఫ్యూచర్లో ఎలా అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం వచ్చేసి ఒక ఒకటిన్నర అయితే పెట్టేస్తున్నానండి. మీరు కొంచెం ఇంకా ఎక్కువ అయినా పెట్టేసుకోవచ్చు క్లాత్ ఎక్కువ ఉంటే. సో ఇక్కడ వచ్చేసి నేను ఒకటిన్నర అయితే పెట్టేసుకున్నాను. సో అలాగే బ్లౌజ్ పొడవు వచ్చేసి పదహైదు ఇంచులు అనమాట. పదహైదు ఇంచులకు ఒక వన్ ఇంచు కలుపుకుంటే పదహారు ఇంచులు, పదహారు ఇంచులు కంపల్సరీగా తీసుకోవాలి. అంటే ఒరిజినల్ పొడవు వచ్చేసి వన్ పదహైదు ఉన్నప్పుడు దానికి ఒక వన్ ఇంచు అనేది కంపల్సరీగా కలుపుకోవాలన్నమాట. సో ఇదే మార్కింగే ఈ క్లాత్ చివరను కూడా పెట్టేస్తున్నా. మనం చెస్ట్ అంటే లూజ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ వరకు ఓకేనా. ఈ విధంగా ఇప్పుడు ఒక స్ట్రైట్ మార్కింగ్ అయితే చేస్తున్నాను. అంటే ఇది మనకు పొడుగు మార్కింగ్ అనమాట.
అలాగే చెస్ట్ లూజ్ కూడా మార్కింగ్ అయితే చేసుకున్నాము. చెస్ట్ వచ్చేసి పదికి రెండు గీతలు తక్కువ. అలాగే ఫ్యూచర్లో లావ్ అయితే కుట్లిప్పుకోవడం కోసము ఒకటిన్నర ఇంచెస్ మీద ఈ విధంగా ఇది వచ్చేసి కట్టింగ్ కట్టింగ్ మార్కింగ్, ఇది వచ్చేసి స్టిచ్చింగ్ మార్కింగ్ అనమాట. ఇక్కడనే మనకి ఈ మార్కింగ్ మీద ఎగ్జాక్ట్గా కుట్టు అనేది పడాలి. ఇప్పుడు వచ్చేసి నెక్, ఇది డీప్ నెక్ బ్లౌజ్ నార్మల్ బ్లౌజ్ ఎలా తెలుసుకుందామంటే ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నడుము పట్టి జాయింటింగ్ చేసుకుంటాం కాబట్టి అందుకోసం ఒక అర్ధ ఇంచెస్ అనేది మార్కింగ్ అనేది చేసుకోండి. అక్కడ నుంచి ఒక నాలుగు ఇంచుల వరకు వీళ్ళ బ్లౌజ్ ప్రకారం అయితే నాలుగు ఇంచులు అయితే ఉంది. ఈ నాలుగు ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నాను. మళ్ళీ ఒక దీనికి ఒక ఇది కొంచెం సింపుల్గా కొంచెం డిజైన్ అయితే పెడుతున్నాను అనమాట. ఎక్కువ డిజైన్ కాదు, నార్మల్గా. అందుకోసం వచ్చేసి ఒక పావు ఇంచెస్ మీదనే తీసుకుంటున్నాను అనమాట. మార్కింగ్ మీరు హెమ్మింగ్ చేసి పడే కనుక ఒక అర్ధ ఇంచ్ అనేది తీసేసుకోండి. సో ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఒకసారి చూసుకోవాలన్నమాట, డీప్ నెక్ బ్లౌజ్ నార్మల్ బ్లౌజ్ అనేది. సో చూస్తే నాకు ఇది పదకొండు పదకొండు పాయింట్ టూ గీతలు అయితే వచ్చిందండి. అంటే మనకి ఇది డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. సో డీప్ నెక్ బ్లౌజ్ అప్పుడు మనకు షోల్డర్ ఎంత తీసుకోవాలని చెప్తాను. సో షోల్డర్ ఎలా తెలుస్తుంది అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుందండి షోల్డర్, అందరికి ఒకేలాగానే ఉండదు. సో వాళ్ళ షోల్డర్ అంటే వాళ్ళ షోల్డర్ ఎలా తెలుసుకోవాలి అంటే మన చెస్ట్ని పట్టేసి, ఇప్పుడు వాళ్ళ చెస్ట్ ఎగ్జాక్ట్ చెస్ట్ అని తెలుస్తుంది కదా ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా. సో ఎగ్జాక్ట్ చెస్ట్ తెలిసిన తర్వాత ఇక్కడ మనం నాలుగో భాగం అనేది ఇక్కడ చేసేసుకున్నాం. ఇప్పుడు నాకు వచ్చేసి ముప్పై తొమ్మిది ఇంచులు అయితే వచ్చింది. దాన్ని నాలుగు భాగాలుగా చేసేసుకుంటే పదికి రెండు గీతలు తక్కువ అయితే వచ్చినాయి అనమాట. అది ఇక్కడ మార్కింగ్ అనేది చేశాను. ఈ పదికి రెండు గీతలు తక్కువను ఇట్లా టేప్లో సగం చేసుకోవాలి. ఇట్లా టేప్లో సగం చేసుకుంటే నాకు ఐదుకు ఒక గీత తక్కువ అయితే వచ్చింది. దీనికి మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలపాలి కంపల్సరిగా. ఇక్కడ చూడండి, చెస్ట్కు సగం చేసుకుంటే ఎంతైతే వస్తుందో దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకుంటే మనకి ఎగ్జాక్ట్ షోల్డర్ అనేది తెలిసిపోతుంది. అప్పుడు నాకు ఎంత వచ్చింది, ఐదుకు ఒక గీత తక్కువ కదా. ఇప్పుడు ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకుంటే నాకు ఆరుకు ఒక గీత తక్కువ అయితే వచ్చిందనమాట షోల్డర్. షోల్డర్ ఇది ఎగ్జాక్ట్ షోల్డర్, ఎవరి బ్లౌజులకైనా ఇలా పెట్టేసుకోవచ్చు. కానీ డీప్ నెక్ బ్లౌజులకు మాత్రం ఇక్కడ మాత్రం ఒక అర్ధించ్ అనేది తీసేసేయాలన్నమాట. ఒక అర్ధించేసి మేని తగ్గించేసేయాలి, అప్పుడే మనకు ఎగ్జాక్ట్గా అయితే సరిపోతుంది. కానీ మనం ఇక్కడ షోల్డర్ ఎంత తీసుకున్నాం మామూలుగా అయితే కనుక ఆరుకు ఒక గీత తక్కువ అయితే తీసుకున్నాం కదా, అదే ఆరుకు ఒక గీత తక్కువ అనేది మన సంఖ కోసం కూడా తీసుకోవాలన్నమాట. సంఖ కోసం కూడా ఆరుకు ఒక గీత తక్కువ అయితే తీసేసుకోవాలి. కానీ షోల్డర్ ఒక్కటి తగ్గుతుంది అనమాట. షోల్డర్ ఒక్కటి మనం అర్ధించ్ అనేది తగ్గించేసుకోవాలి అంతే. అర్థమైందని అనుకుంటున్నాను. ఒకసారి కొలుద్దాం ఇది ఎంత వచ్చింది అనేది. సో నాకు ఇది వచ్చేసి ఐదు పాయింట్ టూ గీతలు అయితే వచ్చిందండి. సో అదే మార్కింగ్ ఇక్కడ కింద కూడా మార్కింగ్ అనేది చేస్తున్నాను. సో మనకు లైన్స్ అనేవి అంటే ఇక్కడ ఈ లైన్స్ అనేవి ఇట్లా స్ట్రైట్గా కొట్టుకోకపోయినా కూడా ముడతలు అనేవి వచ్చే అవకాశం ఉంటుందండి. నేను చెప్పేటటువంటి టిప్స్ని ఫాలో అవుతూ మీరు బ్లౌజ్ కటింగ్ చేశారంటే పర్ఫెక్ట్గా అయితే కుదురుతుంది. సో చూడండి, ఈ విధంగా మనము అర్థమైందని అనుకుంటున్నాను. చెస్ట్ చెస్ట్ని బట్టి మనం షోల్డర్ సంఖ అనేది డిసైడ్ చేసేది అయితే ఉంటుంది. సో చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి కంపల్సరీగా ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర కంపల్సరీగా ఒకటిన్నర ఇంచెస్ మీద ఇట్లా టేపులు ఇలా ఒక ఒకటిన్నర ఇంచెస్ మీద మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి.
ఈ విధంగా. ఇప్పుడు నెక్ వచ్చేసి ఎలా తెలుసుకుందామంటే ఇక్కడ మనకి ఎంత వచ్చింది, ఇక్కడ నుంచి ఒక మూడు ఇంచులు అయినా వదిలేసేయండి. షోల్డర్ సైడ్ ఎవరు బ్లౌజులకైనా మూడు ఇంచులు అయితే ఉంటుంది. సో కొంతమంది పెద్ద షోల్డర్ తొరిగే వాళ్ళకైతే కొంచెం పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ ఎంత మిగిలింది, ఇంకా మూడు ఇంచులు తీసేసిన తర్వాత నాకు మూడు రెండు పాయింట్ ఒక ఇంచు అయితే ఉందన్నమాట. సో నేను ఇక్కడికి వచ్చేసరికి రెండు రెండున్నర రెండున్నరకు ఒక గీత ఎక్కువ అయితే తీసుకున్నాను. అంటే మనకి ఇక్కడ రెండు పాయింట్ సిక్స్, ఇక్కడ రెండు పాయింట్ వన్ తీసుకున్నప్పుడు ఇక్కడ రెండు పాయింట్ సిక్స్ అయితే తీసుకున్నాం, అంటే ఒక అర్ధ ఇంచ్ అనేది పెంచేసాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్, ఏ నెక్ కావాలంటే నెక్ అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసుకుంటాము. సో నేను కుట్టేటప్పుడు ఏదైనా డిజైన్ పెట్టాలనుకుంటే అప్పుడు మార్కింగ్ అయితే కట్ చేస్తాను అనమాట. సో ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు నడుము లూజ్ అనేది కొలుచుకోవాలి. నడుము లూజ్ వచ్చేసి ముప్పై మూడు ఇంచులు అనమాట. ముప్పై మూడు ఇంచుల్ని సగం చేసుకోవాలి. నడుము లూజ్ వచ్చేసి ముప్పై మూడు, దీన్ని సగం చేసుకుంటే ఎంతైతే వస్తుందో అది మనకు నడుము కాడనే బాగా తెలిసిపోతుంది అనమాట. సో చూడండి ఇక్కడ వచ్చేసి నడుము ఎంత వచ్చిందంటే నాకు ఎనిమిది పాయింట్ ఎనిమిది పాయింట్ టూ గీతలు అయితే వచ్చింది. ఎనిమిది పాయింట్ టూ గీతలు, ఎనిమిది పాయింట్ టూ గీతలు. అలాగే మనకు ఇక్కడ బ్యాక్ పార్ట్లో టక్స్లు అనేవి వేసుకుంటాం, అందుకోసం వచ్చేసి ఒక వన్ ఇంచెస్ అనేది కలిపేసుకోవాలి దీనికి. సో అప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ దాకా అయితే వచ్చిందనమాట. కొంచెం క్రాస్ అయితే తిరుగుతుంది లైన్, అంటే మనకి ఈ రెండో గీత మీదనే, అంటే ఇప్పుడు మనం మార్కింగ్ చేసినాం కదా, ఈ గీత మీదకి మనం కుట్ట అనేది రావాలి ఇట్లా. దీన్ని బేస్ చేసుకొని మళ్ళీ మనం ఎంతైతే తీసుకున్నామో అంత అయితే ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకుంటాం. ఇక్కడ మనం ఎంత తీసుకున్నాము, ఒకటిన్నర అయితే తీసుకున్నాం. అదే ఒకటిన్నర ఇక్కడ కూడా తీసేసుకోవాలన్నమాట. కొంచెం అయితే తగ్గిందంతే, ఏం పెద్ద ఎక్కువ ఏం క్రాస్లు ఏం రాలేదు. ఓకేనా. ఈ విధంగా ఈ గీత కాదు మన కటింగ్, ఈ గీత కాదు మన స్టిచ్చింగ్ లైన్, ఈ గీత అనమాట. అలాగే ఇది కూడా కాదు కటింగ్, ఈ గీత కటింగ్ మార్కింగ్. ఓకేనా, అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్లు అయితే అడగండి. సో ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ నెక్ అయితే ఇప్పుడు కట్ చేయట్లేదండి. సో నేను కుట్టేటప్పుడు కట్ చేసుకుంటాను అనమాట. ఏదైనా డిజైన్ పెట్టాలనుకుంటే అప్పుడు డిజైన్ ప్రకారంగా కటింగ్ అయితే చేసేసుకుంటాను. సో ఇప్పుడు దీని ప్రకారంగా కటింగ్ అయితే చేస్తున్నాను. సో చూసారు కదా, ఈ విధంగా కటింగ్ అయితే చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్గా మనకు కుట్టు పడతా అనేసి ఇక్కడ ఒక టక్స్ అయితే పెట్టేస్తున్నాను. మనం మళ్ళీ కొలిసే అవసరం ఉండదన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి నడుము కొలుస్తున్నాం కదా, నడుము టక్స్ ఏ విధంగా వేసుకోవాలి అంటే ఇక్కడ నడుము కొలుచుకున్నాం కదా, ఈ నడుము దగ్గరికి ఇలా టక్స్ పెట్టేసుకొని సగం చేసుకొని ఇక్కడ ఒక టక్స్ అనేవి పెట్టుకోవాలి. ఇక్కడ మనము డాట్స్ అనేవి వేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఒక అర్ధ ఇంచెస్ మీద ఇట్లా డాట్స్ అనేవి వేసుకుంటాం. అలాగే మనకి ఇక్కడ సైడ్లకు ముడతలు రాకుండా ఉండాలంటే ఈ డాట్ కా నుంచి ఒక అర్ధ ఇంచెస్ మీద కానీ ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా క్రాస్గా మార్కింగ్ చేసుకొని కటింగ్ అనేది చేయండి. సో చూడండి ఇక్కడ సన్నగా ఉండాలి, ఇక్కడికి వచ్చేసరికి అర్ధ ఇంచు కానీ పావు ఇంచు కానీ ఉండాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను అర్ధ ఇంచు అయితే తీసేసాను అనమాట. ఈ అమ్మాయి పొడుగు చాలా ఎక్కువ ఉందన్నమాట. సో అందుకోసం వచ్చి అర్ధ ఇంచు అయితే తీసేసాను.
సో ఈ విధంగా ఇట్లా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం. ఇది వచ్చేసి హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్స్ అండి, మనకు చిన్న హ్యాండ్స్ అయితే కావు, ఎల్బో హ్యాండ్స్. అందుకోసం వచ్చేసి ఇక్కడ పైన అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను. సో చూడండి, ఇదే మడతను ఇట్లా మడత పెట్టేసుకొని నాలుగు మడతలు అయితే వేసుకోవాలి. ఇట్లా లైనింగ్ను ఇట్లా నాలుగు మడతలు వేసుకోవటం వల్ల రెండు హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి మనకు ఒరిజినల్ పొడవు వచ్చేసి పది ఇంచులు, దానికి మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలపాలి, ఎందుకంటే మనం కుట్ల కోసం తీసేస్తాం అనమాట. సో మొత్తం టోటల్గా పదకొండు ఇంచుల దగ్గర అక్కడ మార్కింగ్ అయితే చేసుకోవాలి. అలాగే మూడు ఇంచులనే డౌన్, ఈ క్లాత్ చివరన మూడు ఇంచులనే డౌన్ చేసుకొని పదకొండు ఇంచుల దగ్గర మార్కింగ్ అయితే చేసాను అనమాట. ఇప్పుడు సంక డౌన్ ఎలా తీ అంటే సంక రౌండ్ ఎలా తీసుకోవాలి అంటే మనం ఇప్పుడు కట్ చేసినాం కదా, ఈ కట్ చేసినటువంటి బ్యాక్ పార్ట్లో పైన అర్ధ ఇంచెస్ మీద కుట్ల కోసం వదిలేసి అక్కడ నుంచి ఒకసారి టేప్ పెట్టి కొలుచుకోవాలి. ఎంత వచ్చింది? ఎనిమిది పాయింట్ సిక్స్ అయితే వచ్చిందనమాట. సో ఎనిమిది పాయింట్ సిక్స్ ఇక్కడ నుంచి ఇట్లా పెట్టి చూసుకోవాలి. సో ఇక్కడ దాకైతే వచ్చింది. సో ఇప్పుడు ఈ నుంచి మనం ఇట్లా హ్యాండ్ షేప్ అనేది తీసేసుకుంటాం. ఇక్కడ దాకైతే ఖచ్చితంగా ఒక వన్ ఇంచెస్ మీద స్ట్రైట్గా రానివ్వాలండి, లేదంటే మనకు టైట్ వచ్చే అవకాశం ఉంటుంది, లాగేసినట్టుగా ఉంటుంది. సో ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచెస్ మీద స్ట్రైట్గా రానిచ్చి అక్కడ నుంచి ఈ విధంగా ఇట్లా హ్యాండ్ షేప్ అనేది తీసేసుకుంటాం. ఇప్పుడు సంకలోతు కూడా తీసుకోవాలి. సంకలోతు కూడా ఇప్పుడు తీసేస్తున్నాను నేను. చూడండి, ఇక్కడ మనము ఎగ్జాక్ట్ ఇక్కడ కుట్టుపడతా అనేసి ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ చెస్ట్ ఇక్కడ చెస్ట్ మార్కింగ్, సో సంక మార్కింగ్, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా టేప్ని ఇలా పెట్టేసుకొని ఇక్కడ వన్ నుంచి వదిలేసుకున్నాం చూడండి, అక్కడ దాకా ఇట్లా పెట్టి చూసుకోవాలి. సో ఇక్కడ ఎంతైతే ఎంతన్నా రానివ్వండి, దాన్ని ఇట్లా టేప్ని ఇట్లా సగం చేసుకొని ఈ మధ్యరాల్లో ఒక ముక్కాలు ఇంచ్ అనేది కంపల్సరిగా ఉండాలి సంక డౌన్ తీసుకోవడం కోసం. సో చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి కటింగ్ అయితే ఈ కటింగ్ చేయండి, తర్వాత ఓపెన్ చేసిన తర్వాత ఈ కటింగ్ అనేది చేసుకోవాలి. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ అనేది చేస్తున్నాను. సో ఓపెన్ చేయకముందుకు ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. అలాగే మనకి ఎగ్జాక్ట్గా కుట్టుపడతా అనేసి ఇక్కడ ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. ఇవి హెచ్చు తగ్గులు ఉన్నాయి, నేను ఇవి కట్ చేస్తున్నాను. కొంచెం సంగ పీసులు అయితే పడతాయి అనమాట, కొద్దిగా పడతాయి, ఎక్కువ ఏం పడవు. సో ఇప్పుడు రెండు ఓపెన్ చేసుకొని సంకలోతనే తీసేసుకోవాలి. రెండు పీసులకు మాత్రమే సంకలోతనే తీసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా సంకలోతనే తీసేసేయండి. సంకలో తీసిన సైడ్ ఒక టక్స్ అనేది పెట్టుకుని ఇది మనకు ఫ్రంట్ పార్ట్కి పడాలన్నమాట. సో ఈ విధంగా కట్ హ్యాండ్స్ కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ చెప్పాను కదా, వీళ్ళకు చెస్ట్ అయితే చాలా ఎక్కువ అనమాట. సో అందుకోసం వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్లో కొంచెం తేడాలు అయితే ఉంటాయి చూడండి. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్ని ఇది క్రాస్ కట్ బ్లౌజ్ అనమాట. సో ఒక కస్టమర్ కూడా అడిగింది స్ట్రైట్ కట్ బ్లౌజ్ చూపించమనేసి. సో స్ట్రైట్ కట్ బ్లౌజ్ కూడా నేను చూపిస్తానండి. సో ఇప్పుడు వచ్చేసి క్రాస్ కట్, పండగ సీజన్ కదా, క్రాస్ కట్ బ్లౌజులు ఎక్కువ ఉన్నాయి. సో రేపటి రేపటి వీడియోలో చూపిస్తాను, రేపు ఒక వీడియో తీస్తాను. సో ఆ సిస్టర్ కోసం కానీ తీస్తాను, కుట్టేవి చాలా ఉన్నాయండి. సో ఇక్కడ వచ్చేసి ఇట్లా క్రాస్ ఇట్లా మార్కింగ్ చేసి ఇట్లా క్రాస్గా బ్యాక్ పార్ట్ అనేది పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అయితే చేసి పెట్టేసుకోండి.
సో ఇదంతా బ్యాక్ పార్ట్ ప్రకారంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇది కుట్టు పడతా అనేసి ఒక మార్కింగ్ అనమాట. అది పైకి మార్కింగ్ చేసినది. ఇదంతా బ్యాక్ పార్ట్ ప్రకారంగా మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ తీయక ముందుకే, తీసేసి పక్కకు పెట్టక ముందుకే ఈ క్లాత్ చివరన రెండున్నర అనేది కంపల్సరీగా తీసేసేయండి. అలాగే ఈ క్లాత్ చివరన వచ్చేసరికి మూడు నాలుగు ఇంచులు అనేది కంపల్సరీగా తీసేసేయండి. కింద నుంచి నాలుగు ఇంచులు అనేది కంపల్సరీగా తీసేసేయాలి. ఓకేనా? ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్తో పని లేదు. సో ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పొడవు వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ మామూలుగా అయితే నేను ఎలా చెప్తుంటాను, బ్యాక్ పార్ట్ మామూలుగా ఇప్పుడు ఒరిజినల్ పొడవు వచ్చేసి పదహైదు ఇంచులు వచ్చినప్పుడు దాంట్లోంచి ఒక వన్ ఇంచ్ అనేది తీసేస్తే మనకు ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వస్తుందని చెప్తా. కానీ వీళ్ళకి మాత్రం చెస్ట్ చాలా ఓవర్ చెస్ట్ అనమాట. కొంచెం పైకి ఉన్న ఆయాసం వస్తుంది, మరి కిందికున్న అణిగిపోయినట్టుగా ఉంటాయి. అలా లేకుండా ఉండాలి అంటే నేను చెప్పినటువంటి పద్ధతిలో కటింగ్ అయితే చేసేసేయండి. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి వీళ్ళకి నేను దాదాపు బ్యాక్ పార్ట్ ఎంతైతే ఉందో ఫ్రంట్ పార్ట్ కూడా దాదాపు అంతేనే వస్తుందండి. ఏమంటే ఒక అర్ధ ఇంచెస్ మేము మాత్రమే తగ్గించేస్తున్నాం అంతే. ఓకేనా? ఇలా ఫిట్టింగ్ అనేది వీళ్ళకి పర్ఫెక్ట్గా అయితే కుదురుతుంది. ఇది కూడా అండి మనం రౌండ్ షేప్ తీసేటప్పుడు ఇట్లా తీయొద్దండి, ఇట్లా తీసేస్తే ఇదంతా తగ్గిపోతుంది. ఇట్లా కింద నుంచి ఇలా తీసుకోవటం వల్ల చెస్ట్ అనేది బాగా ఫ్రీగా కూర్చుంటుంది వీళ్ళకి. సో చెస్ట్ ఓవర్ చెస్ట్ కాబట్టి ఈ విధంగా తీసుకోవాలన్నమాట, ఇట్లా రౌండ్ షేప్లో వచ్చేలాగా. అప్పుడే వీళ్ళకు చెస్ట్ అనేది ఈ బాడీలోనే కూర్చుంటుంది. లేదంటే కనుక అణిగిపోయినట్టుగా, లేదంటే కనుక పైకంతా వచ్చేసి ఆయాసం వచ్చినట్టుగా అట్లా ఉంటుంది అనమాట. సో ఓకేనా, ఇదే అనమాట మెయిన్గా. తర్వాత వచ్చేసి నెక్ మనకు భుజాలు జారకుండా ఉండాలంటే మెయిన్గా ఫ్రంట్ పార్ట్లోనే ఉంటుంది. సో ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేసి ఏడు బావు అయితే తీసుకుంటాను అండి. అంటే ఏడు పాయింట్ టూ గీతలు అయితే తీసుకున్నాను. అంటే మనకు ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేసి ఆరున్నర కంటే ఎక్కువ వచ్చింది అనుకోండి, అంటే దాదాపు ఏడు ఏడు కంటే ఎక్కువ అట్లా వచ్చినప్పుడు ఇక్కడ బ్యాక్ పార్ట్లో నెక్ దగ్గర ఎంతైతే తీసుకుంటామో ఇక్కడ బ్యాక్ పార్ట్ కొలిచేటప్పుడు ఇక్కడ పైన రెండు ఇంచులు వచ్చినప్పుడు కింద ఇక్కడ రెండున్నర తీసుకుంటాం. అలాగే ఇక్కడ ఇక్కడ అంతే అనమాట. ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చేసి ఈ బ్లౌజ్కి వచ్చేసి పైన రెండు రెండుకు ఒక గీత ఎక్కువైతే వచ్చింది, అదే మార్కింగే ఇక్కడ కింద చేసుకోవాలి. అప్పుడు భుజాలు అనేవి జారవండి. అలాగే నెక్ కూడా లూజ్ లేకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్ అనేది చెప్తాను, ఓకేనా. చిన్న టిప్ ఏంటంటే మనం బ్లౌజ్ మొత్తం కటింగ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా క్రాస్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా క్రాస్ కట్ చేయటం వల్ల మనకు నెక్ అనేది లూజ్ రాదనమాట. ఇప్పుడు వచ్చేసి సంకలో తీసుకోవాలి. సంకలో తీసినప్పుడు చాలా మందికి గీత వచ్చినట్టుగా ఉంటుంది, లేదంటే కనుక బిర్రు కట్ బిర్రుగా ఉండడం, లేదంటే ముడతలు రావడం అలా వస్తుంటుంది. అలా రాకుండా ఉండాలి అంటే ఇక్కడ చూడండి, ఈ బాక్స్ మాత్రం ఒక బాక్స్ మాత్రం కొట్టేసుకొని ఈ బాక్స్ లోపల మాత్రమే ఒక అర్ధ ఇంచు ఉండేలాగా ఇట్లా రౌండ్ షేప్ అనేది తీసేసుకోండి. అప్పుడు మనకు సంక దగ్గర ముడతలు అనేవి రావు. ఇంకొక టిప్ అని చెప్తాను. మనకు సైడ్ ఫిట్టింగ్ చేసేటప్పుడు అంటే సైడ్ జాయింటింగ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లు ఎక్కువ వస్తుంటాయి, ఒక్కొక్కసారి తక్కువ వస్తుంటాయి. ఎక్కువ వస్తే ఇక్కడ నాలుగో టక్స్ అనేది వేసేసుకుంటామండి. ఈడొకటి ఈడొకటి ఈడొకటి, అంటే మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు టక్స్లోనే వేసేసుకోవచ్చు. ఇక్కడ కవర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఎక్కువ వచ్చినప్పుడు ఇక్కడ నాలుగో టక్స్ వేసేసుకొని కవర్ చేసేయచ్చు. తక్కువ వస్తేనే ప్రాబ్లం. తక్కువ వస్తే మనము ఇక్కడ అనేది తక్కువ రాకుండా ముందే కటింగ్లోనే చేసేసుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రావు. సో చూడండి, ఈ క్లాత్ చివరన అంటే మనకు సైడు సైడ్ సైడ్ అంటే మన సైడ్ కుట్లేసుకునే సైడు ఈ విధంగా ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా పైకి మార్కింగ్ అనేది చేసేసుకొని కటింగ్ అనేది చేసుకోవడం వల్ల మనకి ఎక్కువ తక్కువలు అనేవి రావన్నమాట. ఎక్కువ వచ్చినా పర్వాలేదు, తక్కువ రాకుండా చూసుకోండి. ఓకేనా? ఈ విధంగా ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారం కటింగ్ అయితే చేసేసేయండి. అంతే అండి. చిన్న చిన్న టిప్స్ అనేవి నేను మీకు చాలా ఈజీగానే చెప్తున్నాను. సో ఓకేనా? ఈ మెథడ్ ఈ నేను చెప్పినటువంటి ప్రతి ఒక్క టిప్ను మీరు ఫాలో అయ్యారంటే మీకు ఇంక ఎటువంటి భుజాలు జారటం కానీ, ఎంత డీప్ నెక్ అయినా సరే భుజాలు జారటం కానీ, ముడతలు రావటం కానీ అట్లాంటివి ఏమి ఉండవు అనమాట. సో ఈ విధంగా కటింగ్ అయితే చేసేయండి. మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూసారు కదా, నేను ఇక్కడ క్రాస్ కూడా కట్ చేశానండి. మీకు కటింగ్ ఇంకా కటింగ్లోనే చూపించాను కదా, క్రాస్ మార్కింగ్ చేసుకొని ఈ విధంగా. ఓకేనా? ఈ విధంగా అయితే మనం డాట్స్ కుట్టు అయితే కటింగ్ అయితే చేసుకున్నాము. ఇప్పుడు షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకున్నాము. మిగిలినటువంటి క్లాత్లో షేప్ బెల్ట్ అనేది కట్ చేస్తున్నాను. షేప్ బెల్ట్ ఎప్పటికైనా సరే బాగా స్ట్రైట్ ఉండాలండి. కొంచెం క్రాస్లు అట్లా ఉన్నాయంటే మనకు బ్లౌజ్ అంతా చెడిపోతుంది. కంపల్సరీ క్లాత్ తక్కువ ఉందనేసి క్రాస్లు ఉన్న సైడు అట్లా కట్ చేసినారనుకోండి బ్లౌజ్ మొత్తం ముందర భాగం అంతా సెట్ అవ్వదు అనమాట. సో ఇప్పుడు చూడండి, ఒక సైడ్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకున్నాను. అలాగే ఇది థర్టీ నైన్ సైజ్ బ్లౌజ్ కాబట్టి మూడున్నర ఇంచుల దగ్గర రెండున్నర ఇంచులు అనేది తీసుకున్నాను. అలాగే ఇది మన నడుములు ఇక్కడ బ్యాక్ పార్ట్ నడుములు ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ నడుములు దగ్గర ఇట్లా కొలిచి చూసుకొని ఇక్కడ దాకా వచ్చిందంట, ఇక్కడ దాకా వచ్చిందనమాట. సో దీనికి కొంచెం తక్కువ ఉన్నా పర్వాలేదు, ఏం కాదు. సో ఇక్కడ వచ్చేసి మనకు ఎందుకంటే డాట్స్ వేసుకుంటాం కదా ఫ్రంట్ పార్ట్లో, అక్కడ కవర్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చివరి వచ్చేసరికి మూడు ఇంచులు ఉండేలాగా చూసేసుకోవాలి. ఇప్పుడు ఈ నాలుగు ఇంచుల్ని, ఈ రెండున్నర ఇంచుల్ని, ఈ మూడు ఇంచుల్ని కలిపేసుకుంటూ మనము షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా మనం షేప్ బెల్ట్ అనేది కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఈ విధంగా షేప్ బెల్ట్ కూడా కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా నడుము పట్టి ఆ వల్ల మనము ఈ ఎక్స్ట్రా క్లాత్లు అయితే కటింగ్ అయితే చేసుకుందాము. నడుము పట్టి కోసం వచ్చేసి ఒకటిన్నర ఇంచెస్ మీద క్లాత్ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అయితే చేసేసేయండి. అంటే క్లాత్ ఒకటిన్నర వెడల్పు ఉండేలాగా చూసుకోవాలన్నమాట ఈ విధంగా. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా అయితే లైక్ చేయండి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఒరిజినల్, ఇప్పుడు మన లైనింగ్ కదా కట్ చేసినది ఒరిజినల్ పీస్ ఇట్లాగే పెట్టేసుకొని అర్ధ లైనింగ్ కంటే చుట్టూరు ఇప్పుడు మనం కట్ చేసినటువంటి పీసుల కంటే చుట్టూరు ఒక అర్ధించి ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇది ఒరిజినల్ పీస్ అనమాట. సో చుట్టూరు ఒక అర్ధించి ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అయితే చేసేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్లు అడగండి, నేను తప్పకుండా అయితే రిప్లై అయితే ఇస్తాను. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా క్లాత్ అనేది ఇట్లా మడత పెట్టేసుకుని ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ మనకు డిజైన్ వచ్చేసి ఇట్లా పైకి ఉందన్నమాట. సో మనం డిజైన్ ప్రకారంగా అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఓకే అండి, ఇంకా చుట్టూరు ఇట్లా చూడండి, కింద ఇట్లా పైన ఒక అర్ధించు అంటే చుట్టూరు అర్ధించు ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అయితే చేసేసేయండి.